ఇక తెలంగాణ అంతటికీ వర్తించేలా మెగా మాస్టర్ ప్లాన్ అంట. హైదరాబాదు రింగ్ రోడ్ చుట్టూ రైలు వసతి అంట. ఇదే హైదరాబాద్ రింగ్ రోడ్ చుట్టుముట్ట గత ప్రభుత్వం రైలు ప్రపోజ్ చేస్తే జయప్రకాష్ నారాయణ అనేటువంటి మేధావి, ఇంకా చాలా మంది మేధావులు ఔటర్ రింగ్ రోడే మంచిగా ఉంటుంది విశాలంగా, దానికి రోడ్డు చుట్టుముట్టు మెట్రో ఎందుకు అని చెప్పేసి ఓ మాట్లాడారు. మరి వాళ్ళు ఎక్కడ వేరే వాళ్ళంతా ఏడమనుకున్నారు? ఆ ప్రొఫెసర్ నాగేశ్వర్ ఈ బ్యాచ్ అంతా ఒకటే మొత్తుకుంది అప్పుడు, ఔటర్ రింగ్ రోడ్ చుట్టుముట్టు మెట్రో వేద్దాము అంటే, ఆల్రెడీ ఔటర్ రింగ్ రోడ్ చాలా విశాలంగా ఉంది, మెట్రో ఎందుకు ఇంకా దానికి పైసలు దండగా, ఇది ఒక పెద్ద కమిషన్ల కోసమే చేస్తున్నారు అని చెప్పేసి గత ప్రభుత్వం మీద ఆ ప్రపోజల్ వచ్చినప్పుడు ఆరోపణలు చేసారు. మరి ఇప్పుడు అదే ప్రపోజల్ను ఈయన చేస్తున్నాడు. మరి దీని మీద ఒక్కరు మాట్లాడతలేరే, ఎవరు మాట్లాడతారు? జేపీ ఏడమనుకున్నాడు మరి. సో ఇట్లా ఉంటుంది నా కథ. ఓఆర్ఆర్ RRR మధ్య చైనా మాదిరి శాటిలైట్ టౌన్షిప్లు, ఇంకా దీనికోసమే ప్రయత్నం అంతా. ఈ శాటిలైట్ టౌన్షిప్లు అంటేనే ఏపీకి సంబంధించినటువంటి ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్లకు తెలంగాణ భూములు అప్పజెప్పాలి, మనం కమిషన్లు కొట్టాలి. చంద్రబాబు మనుషులను తీసుకొచ్చి ఈ హైదరాబాదు ఓఆర్ఆర్కు RRRకు మధ్యలో భూములు చాలా ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి, ప్రజల భూములు ఉన్నాయి. ఇవన్నీ కొల్లగొట్టి ఏపీ ఒక కమ్మ కుల పెత్తందారులకు అప్పచెప్పాలన్నమాట. ఇప్పుడు ఆయన మా గతంలో మాట్లాడిన చూసినావా, ఏదది మన రాచకొండ గుట్టలలో ఒక పెద్ద సిటీ కడతా అని, ఇట్లాంటివన్నీ దీంట్లో భాగమే. ఇవన్నీ కూడా ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ డల్ ఉంది, రియల్ ఎస్టేట్ మొత్తం డౌన్ ఉంది. ఆ డౌన్ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ని బాగా ఇంకా డౌన్ చేస్తారు. వీళ్ళందరికీ భూములు అప్పచెప్పిన తర్వాత అప్పుడు మళ్ళీ పెంచుతారనమాట. సో ఈ విధమైనటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కుట్ర. నేను ఈ విషయాలన్నీ కూడా ఎన్నికలకు ముందే చెప్పిన, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ వస్తే ఏమవుతుంది, కాంగ్రెస్ అనే పేరుకు మాత్రమే ఉంటుంది కానీ టీడీపీ ఈడ కుర్చీలో కూర్చున్నట్టు, టీడీపీ ఈ రాష్ట్రాన్ని పాలించినట్టు, చంద్రబాబు నాయుడే సీఎం కుర్చీలో కూర్చున్నట్టు. చంద్రబాబు నాయుడు కూర్చున్నాక ఏమవుతుంది, అమరావతిలో ఏం జరిగింది, రాజధాని రాకముందుకే మొత్తం తన కులపోల మొత్తం తోటి భూములన్నీ కొనిపించుకున్నాడు. నారాయణకి, చైతన్యకి, వీళ్ళందరికీ ఈ కమ్మ సామాజిక వర్గం బ్యాచ్ మొత్తం పోయి అక్కడ వందల ఎకరాల భూములు కొన్నారు. కొని ఈ రాజధాని వస్తుందని చెప్పేసి పేదల కాడ నుంచి 10 రూపాయలు కొంటారు, దాన్ని మార్కెట్లోనే 1000-2000 రూపాయలకు అమ్ముకునేటువంటి ప్రయత్నం చేస్తారు. సో ఈ విధమైనటువంటి కుట్ర వీళ్ళు చేస్తారు. ఆ కుట్రలో భాగమే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి బ్యాచ్ కూడా ఇప్పుడు ఈ ఓఆర్ఆర్కి RRRకి మధ్యలో శాటిలైట్ సిటీలు కడతాము, ఇట్లాంటివి కడతామని చెప్పడం దాంట్లో భాగం ఇదంతా. నానక్రామ్గూడలో అగ్నిమాపక ప్రధాన కార్యాలయం ప్రారంభించారంట నిన్న. ఆ సందర్భంగా మాట్లాడాడు. ఇంకా మొత్తం ఇక ఇప్పుడు ఏమైంది, ఇక ఇప్పుడు అంతా ఈ కమిషన్ల మీద బాగా పడతాడు. ఇవన్నీ చేస్తేనే రేపు మనం పైన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వేల కోట్ల రూపాయలు తీసుకుపోయి అప్పచెప్పాలి, మన సీఎం కుర్చీని కాపాడుకోవాలి. సో ఈ విధమైనటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.